అంటే అంత ఎక్స్పెక్టేషన్ ఏం లేదు యావరేజ్ అంత పెద్ద ఏమనిపోయా అంత భక్తి కూడా అంత పెద్ద ఏం లేదు నార్మల్గా లైట్గా లిటిల్ బిట్ ప్రభాస్ ఓకే యాక్చువల్లీ అందరు ఫ్యాన్స్ ప్రభాస్ కోసం నచ్చినట్టున్నారు చాలా మంది హౌస్ఫుల్ అయింది సినిమా ఫస్ట్ స్టాప్ కొద్దిగా బాగా ఉంది ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కొద్దిగా ప్రభాస్ వచ్చి కొద్ది ఓకే తర్వాత ఓకే నాట్ నేను వస్తే ఫైవ్కి టూ ఇస్తాను మంచి విషయం అయితే యాక్టింగ్ పర్లేదు యావరేజ్ ప్రభాస్ కోసం సినిమా చూడవచ్చు అంతే ప్రభాస్ కోసం కేవలం డైలాగ్ చెప్తుంది జనాలు నవ్వుతున్నారు నార్మల్గా ఉంది సెకండ్ హాఫ్ బాగుంది ఉంది ఎక్కువ ఉంది సినిమా ఉంది నేను అంటే అడగండి క్వశ్చన్స్ రేటింగ్ యావరేజ్ అన్న బిలో యావరేజ్ ప్రభాస్ ప్రభాస్ యాక్టింగ్ చాలా బాగుంది అంతే ప్రభాస్ ఒక టూ ఇవ్వచ్చు అంతే అంతే

మంచి విష్ణు కోసం యాక్టింగ్ కోసం బాగుంది క్లైమాక్స్ సూపర్ సినిమా గంటలు నిమిషాలు ఓం శివాయ అరహర ఎక్సలెంట్ ఉన్నది క్లైమాక్స్ బాగున్నది క్లైమాక్స్ కి తీసిపోదు శివరాత్రికి రావాల్సిన సినిమా కొంచెం లేట్ వచ్చింది మెయిన్ రీజన్స్ చూడడానికి ప్రవాసన కోసం మెయిన్ రీజన్ చూడడానికి కోసం ఎలా ఉంది టీమంతా శివృత్ టీమంతా ప్రభాస్ గారి ఎంట్రీ కావచ్చు ఎలా ఉంది మొత్తం మొత్తానికి బూస్ సినిమా మొత్తం టాప్ ላይ లేసిపోయింది ప్రవాసన మెయిన్ సినిమా బ్రో చాలా పూర్తి చాలా పూర్తి అస్సలు సీరియల్ సీరియలే ఫస్ట్ ఆఫ్ అయితే బోరింగ్ సెకండ్ ఆఫ్ ప్రభాస్ అన్న చాలా బాగున్నాయి న్యూజిలాండ్ చాలా బాగున్నాయి ప్రభాస్ అన్న ఎంట్రీ మామూలు లేదు ప్రభాస్ అనే ఎంట్రీ కోసం వచ్చాము మొత్తం కేకలే ప్రభాస్ కోసం సినిమా వస్తా అన్న అలా ఉంది ప్రభాస్ అనే ఎంట్రీ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతుంది అది ప్రభాస్ అన్న వల్లే రీచ్ అవుతుంది విష్ణు యాక్టింగ్ కూడా బాగుంది కానీ ప్రభాస్ అన్న కోసం సినిమాకి వచ్చామన్నా మేమైతే ఆయన రేంజ్ వేరు దేవుడు ప్రభాస్ ప్రభాస్ దేవుడి కోసం వచ్చాము ఇక్కడికి ఆ ప్రభాస్ వల్లే హిట్ అయితదన్న అంతే సో ఓవరాల్ గా చూసుకుంటే నాకు కొంచెం అనిపించింది బట్ ఇదే మూవీని వేరే హీరో తో తీసు సూపర్ హిట్ అయ్యేది అనిపిస్తుంది నాకైతే సో ఫస్ట్ కొంచెం మూవీ అనేది కొంచెం లాగ్ అనిపించింది కానీ బట్ ఓవరాల్ వన్ టైం వాచ్ ప్రభాస్ అని మాత్రం మూవీ అనేది ఒక రేంజ్ లోకి వెళ్ళిపోయింది సినిమా ప్రభాస్ సూపర్ బాగుందన్న సినిమా బాగుంది కానీ ప్రభాస్ అన్న కోసం పోవచ్చు ఒక్కోసారి ఓకే ప్రభాస్ అన్న కోసమే పోవాలి శివ తండవం ఈ థీమ్ అంతా ఎలా ఉందండి అది బాగుంది అన్న అందరు హీరో యాక్టింగ్ ఎలా ఉంది హీరో యాక్టింగ్ హీరో యాక్టింగ్ ఓకే అన్న సిన్ బాగా చేసి హీరో యాక్టింగ్ అంటే అన్న ప్రభాస్ అన్న కోసమే రావాల్సిందే ఎవరైనా సూపర్ ఉంది వచ్చింది సగంకి సగం ప్రభాస్ అన్న కోసమే కేవలం డార్లింగ్ ఫ్యాన్సే సగం ఉన్నది ఏ ప్రమోసన మంచిగుంది ప్రభాసన లేకపోతే ఎవరు చూడరు కాకపోతే ప్రభాసన కోసం మేడం అంతే సినిమా చాలా బాగుంది ప్రభాస్ ఉన్న ఫిఫ్టీన్ మినిట్స్ వర్త్ టికెట్ హీరో హీరో యాక్టింగ్ అంతా ఎలా ఉంది మంచిగా చాలా బాగుంది ఓకే ఆ థీమ్ అంతా శ్రీమాతానం థీమమ్ థీమ్ అంతా ఎలా ఉంది చాలా బాగుందండి ఓకే చాలా వన్ ఓవరాల్ సినిమా ఓవరాల్ ఎంత వన్ టైం వచ్చు సినిమా నేనైతే ప్రభాస్ ఇన్కే లేచినా పొద్దున్న వచ్చిన పండుకున్నా సీన్ రాగానే లే ఇచ్చినా తర్వాత చూసినా మళ్ళీ పండుకున్న అయిపోయింది

సెకండ్ హాఫ్ ఏ సినిమా ఓకే ఫస్ట్ హాఫ్ కామెడీ కామెడీ అయింది మంచు విష్ణు కామెడీ ఫస్ట్ హాఫ్ బాగా నా ప్రభాస్ వచ్చిన సూపర్ హైలైట్ ఓకే మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఎట్లా ఉంది ప్రభాస్ మోహన్ లాల్ రెండు ఒకటే ఫస్ట్ హాఫ్ డీసెంట్ ఉంది సెకండ్ హాఫ్ ప్రభాస్ అన్నయ్య వచ్చినాక ఒక రేంజ్కి వెళ్ళిపోయింది అన్న సినిమా మోహన్ లాల్ కావచ్చు మంచిగా ఎలా ఉంది టైమింగ్స్ అంతే మోహన్ లాల్ అంతే ఏం లేదన్న టూ మినిట్స్ క్యామ్లీ ఉంటుంది అంతే ప్రభాస్ అన్న వచ్చినాక మొత్తం సినిమానే చేంజ్ అయిపోతుంది కన్నా పన్న స్క్రిప్ట్కి ప్రభాస్ అన్న వచ్చినాక ఓ లెవెల్ ¿Pero el Levó